రేపే రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ డబ్బులు పంపిణీకి సన్నాహాలు. అవును, తెలంగాణ వ్యాప్తంగా ఆసరా పెన్షన్ డబ్బులు పంపిణీకి అయితే సన్నాహాలు అయితే స్టార్ట్ అయినాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆసరా పెన్షన్ లబ్ధిదారులందరికీ కూడా. సో ఇప్పుడే మనం చూసుకుంటే ఎట్టకేలకు రేపటి నుంచి ఆసరా పెన్షన్లు అయితే ఇస్తారని చెప్పేసి తెలుస్తుందన్నమాట. అయితే మరి ఎన్ని రోజుల్లో పంపిణీ చేస్తారు ఏంటనేది ఇంకా క్లారిటీ లేదు. మొత్తంగాన 4 రోజులు ఇస్తారా, 5 రోజులు ఇస్తారా, లేకపోతే 2 రోజుల్లోనే కంప్లీట్ చేస్తారా అనేది అయితే ఇంకా ఎక్కడా ప్రకటించలేదు. కానీ రేపటి నుంచి మాత్రం ఆసరా పెన్షన్లు అయితే డబ్బులు అయితే ఇస్తారని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఎట్టకేలకు. కాకపోతే చాలామంది ఆసరా పెన్షన్ డబ్బులు పెంచలేదని చెప్పేసి చాలామంది అయితే చూస్తూ ఉన్నారన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం మాత్రం దీనికి మాత్రం సమాధానం అయితే చెప్పట్లేదు. సమాధానం అయితే దాట వేసుకుంటూ వెళ్ళిపోతుంది. కనీసం ఆసరా పెన్షను దివ్యాంగులకు 6,000 రూపాయలు చేయాలని చెప్పేసి ఎప్పటి నుంచో డిమాండ్ అయితే చేస్తూ ఉన్నారు. డిమాండ్ అయితే హామీ ఇచ్చారు, కానీ ఇప్పుడు వచ్చి అయితే దాన్ని ప్రకటించలేదు. కనీసం నెల నెల ఇచ్చే ఆసరా పెన్షన్ డబ్బులైనా తక్కువ అంటే నెల స్టార్టింగ్లో ఇవ్వాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి ప్రజెంట్ తాజా సమాచారం ఆసరా పెన్షన్లకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.